అంబేద్కర్ ఆశయాలను జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై మనోరన్న. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! నాయకత్వం
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! టైగర్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మనోహర్ రెడ్డి గారి నాయకత్వం! మనోహర్ రెడ్డి గారి నాయకత్వం!
Hello hello hello.
ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మరి ఖమ్మంలో రైతులపై, మిర్చి రైతులపై దాడులు చేసి రైతులకు
की तरह कांग्रेस आज भी वही पोजीशन पे है, जो वादा करती है बराबर निभाती है। जो वादे किए थे, जैसे कि छह गारंटी में अभी चार पांच खत्म पे है और ऋण माफी का इससे पहले भी बोल दिए थे, पंद्रह अगस्त से पहले करने वाले हैं। आज अल्हम्दुलिल्लाह रेवंत रेड्डी साहब और हमारे मनोहर रेड्डी साहब के कोशिशों से अल्हम्दुलिल्लाह आज ऋण माफी जो है ना माफ़ की गई है। और आने वाले दिनों में ये जो दस लाख का जो आरोग्यश्री का किया है, वो भी जो है ना व्हाइट राशन कार्ड के साथ पिंक पिंक राशन कार्ड वालों को भी जो है ना कंपलसरी दस लाख का जो है ना आ, हर दवाखाने में जो है ना फ्री करने वाले इलाज आरोग्यश्री का। और आने वाले दिनों में इंशाल्लाह हमारे माइनॉरिटी साहब पूरे के पूरे पूरे के पूरे जो भी गारंटीज दिए हैं पूरे कंप्लीट करेंगे। जैसे कि यहाँ पर रिंग रोड का मसला है, रोडों का मसला है, तांडूर हैदराबाद तक का रास्ता है, हर चीज़ में जो है ना कांग्रेस पूरी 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 कंप्लीट करेंगे बोल के मैं ये आशा करता हूँ। जय हिंद, जय कांग्रेस।
కూకోండి అని చెప్పిండు. అదే విధంగా ఈరోజు అదే మాట నిలబెట్టుకొని రుణమాఫీ చేపిస్తున్నాడు. కాబట్టి మనం అందరము మనోరన్నకు ఎల్లవేళలా ఎన్నంటుండి ఎన్నంటుండి ఇంతటితో ముగిస్తుంటాయి.
రేవంత్ అన్నకు కూడా పాలాభిషేకం చేయడం చూసినాము. ఇచ్చిన మాట ఆడిన మాట తప్పకుండా నిలబెట్టుకునేటటువంటి పార్టీ ఏదైనా ఒకటి ఉందంటే కాంగ్రెస్. తెలంగాణ ఇస్తాము అంటే ఇచ్చినాము. ఆనాడు ఇందాక స్వప్న చెప్పినట్టు ఆనాడు తొలి రుణమాఫీ కాంగ్రెసే చేసింది. లక్ష రూపాయలు ఏకకాల రుణమాఫీ చేసింది కాంగ్రెసే. మరి మనం వరంగల్ సభలో రాహుల్ గాంధీ గారు డిక్లరేషన్ చేశారు, రైతులకి రుణమాఫీ చేస్తాము అని. మరి అందరూ అనుకున్నారు రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ తో అవుతుందా చేస్తుందా అన్నారు. కానీ మా మీద మా
ప్రకటించిండ్రు. ఆ మనోహర్ రెడ్డి గారు ఇద్దరం కలిసి దాదాపు తాండూరు కాన్స్టిట్యూన్సీ ప్రతి గ్రామం తిరిగి ఆరు గ్యారెంటీ గురించి చెప్పినాము. ఆ ఆ మాట ఆ మాట ప్రకారమే ఆల్మోస్ట్ అన్ని గ్యారెంటీలు అయిపోయినాయి. ఇది ఒకటి, తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తే మొత్తం కంప్లీట్ అన్ని గ్యారెంటీలు అయిపోతాయి. అందుకని మనం హండ్రెడ్ పర్సెంట్ ఆరు లక్షల కుటుంబాలు, దాదాపు ఆరు లక్షల కుటుంబాలకు మనం బెనిఫిట్ కలుగుతుంది. బెనిఫిషియర్స్ మొత్తం ప- పద- పదకొండు లక్షల మంది, పదకొండు లక్షల కుటుంబాలు మనం ఈ దీంతోనే బ- చాలా సుఖపడుతున్నారు. వాళ్ళకి మా- మా- రెండు లక్షల రుణాలు మా- మాఫీ జరుగుతుంది.
తొమ్మిది టోటల్ వికారా తాండూరులో తొమ్మిది వేల మంది, వికారాబాద్ జిల్లాలో ముప్పై నాలుగు వేలు ముప్పై ముప్పై ఆరు వేల మంది ఉన్నారు. అలాగే ఇంతకుముందు మా మిత్రులు మా లక్ష్మణ్ గారు చెప్పిండ్రు లాస్ట్ మీటింగ్ లోపల, రుణమాఫీ చేయకుంటే నా సొంత డబ్బు నుంచి నేను రుణమాఫీ చేస్తాను అంటే అది ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్, కాంగ్రెస్ పార్టీ చేస్తుందని ఒక కాన్ఫిడెన్స్ లెవెల్కు అది నిదర్శనం. అందుకని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళు కానీ ప్రతి మా ఆడిన మాట తప్పరనే దాన్ని దీనికి ఒక నిదర్శనం. ఇటువంటి సభకు వచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
మనం చూస్తున్నాం రైతుల కళ్ళల్లో ఎంత సంతోషం వ్యక్తం చేస్తున్నారంటే రెండు లక్షల రుణమాఫీ ఎప్పటి నుంచో వాళ్ళు బాధపడుతూ ఎంతో మంది చూస్తున్నాం వాళ్ళ కుటుంబాన్ని భారంగా మోస్తూ ఈ రుణమాఫీ రుణమాఫీ ఉన్నందువల్ల మళ్ళా ముందుకు పంటలని పండించలేని స్థితిలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రోజు ఎంతో ఈ వర్షం పడుతూ ఇది సరి అయిన సమయం వాళ్ళకి రుణమాఫీ అయిపోతే మళ్ళా కొత్త పంట పండించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ రోజు మనము గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే మన ఎమ్మెల్యే గారికి సహకరించిన మంత్రులందరికీ కూడా మనం పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు, గతంలో ఎప్పుడైతే ఒక్క లక్ష రూపాయలు గౌరవ వైఎస్ఆర్ గారు అయితే ఇచ్చిండ్రో మళ్ళా తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నారంటే ఇది గత ప్రభుత్వాలందరినీ చూసినాం, ఇప్పుడు చేస్తున్నది కూడా మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాము. అలాగే ఏదైతే మాట చెప్పి వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే ఇంతకు ముందే చెప్పిండ్రు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు చేస్తానని, అదే మాట మీద ముందుగానే లక్ష రూపాయలు ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పుడు రుణమాఫీ చేస్తూ ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపు మాట కూడా నిలబెట్టుకొని ముందర ఎవరైతే సవాళ్ళు వేసిన వాళ్ళందరూ కూడా గుండెల్లో దడదడలు స్టార్ట్ అయినాయి అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, అలాగే వారి అడుగుజాడల్లో అలాగే వారికి సహచరంగా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు కూడా మన ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రోడ్ల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో కూడా మాట్లాడి మన రోడ్స్ కోసము ఇప్పుడు వంద కోట్ల ఫండ్ కూడా తీసుకురావడం చాలా హర్షణీయదగినటువంటి విషయం అని.
డిసిసిబి డైరెక్టర్ అన్న లక్ష్మారెడ్డి అన్న గారికి, గౌరవ అన్న నారాయణ అన్న గారికి, ఉత్తమ్ చంద్ అన్న గారికి, గౌరవ డాక్టర్ సంపత్ కుమార్ గారికి, గౌరవ మా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉచితంగా ప్రతి ఒక్కరికి లక్ష రూపాయల రుణమాఫీ చేస్తాం ఏకకాలంగా అని చెప్పి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో చేయడం జరిగింది. సంక్షేమ పథకాలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అంటే రైతులకు ఏదైనా చేస్తుందన్న ఒక నమ్మకం కలిగించాడు రాజశేఖర రెడ్డి. లక్ష రూపాయల రుణమాఫీ కానివ్వండి, ఉచిత కరెంటే కానివ్వండి, ఆ రోజు ఫీజు రియంబర్స్మెంటే కానివ్వండి, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. ఆ పది సంవత్సరాల కాలంలోనే బీద బడుగు బలహీన వర్గాలకు ఏదైనా సంక్షేమాలు అందినాయంటే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే. ఆ రోజు సోనియా గాంధీ గారు ఏదైతే వరంగల్ డిక్లరేషన్ లో చెప్పిందో, వరంగల్ మీటింగ్ లో చెప్పిందో తెలంగాణ ఇస్తానని చెప్పి చెప్పినటువంటి ప్రకారమే తెలంగాణ కూడా రెండు వేల పద్నాలుగులో సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన తెలంగాణలో మనం అందరం అనుకున్నాం, ఆ రోజు ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని ఎవరికి అప్పచెప్పినామో, ఎవరు పాలించారో ఆ రోజు టీఆర్ఎస్ నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మీరు అందరు కూడా మాకు అందరికి తెలుసు. దీన్ని బాగా ఆలోచన చేసుకోవాలా. ఆ రోజు ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని ఎన్నో మాయమాటలు చెప్పిండు. ఇంటికొక ఉద్యోగం అన్నాడు, రుణమాఫీస్తాన్నాడు, ఎన్ని ఇంటికొక ఇల్లు కట్టిస్తాన్నాడు, అల్లుడు వస్తే ఎడబడుకోవాలి, కొడుకు వస్తే ఎడబడుకోవాలి, కోడలు ఎడబడుకోవాలని ఎన్నో మాయమాటలు చెప్పిండు. చెప్పి ఒక రుణమాఫీ కాదు రెండు సార్లు అబద్ధం చెప్పిండు. రెండు వేల పద్నాలుగులో చెప్పి రెండు వేల పద్నాలుగులో చేయలే. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా చెప్పిండు. రెండు వేల పద్దెనిమిదిలో ఏ విధంగా రుణమాఫీ చేసిండో ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి తెలుసు. నేను ఆ రోజు ఉన్నటువంటి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు, డీసీసీబీ చైర్మన్ గా ఉన్న నాకు బాగా తెలుసు. ఆ రోజు విడతల వారికి ఒకసారి పదివేలు ఇచ్చిండు బిచ్చ వేసినట్లు. ఆ దాన్ని మిత్తికి సరిపోలేదు ఆ రోజు. తర్వాత మళ్ళీ ఇరవై వేలు ఇచ్చిండు. ఆ రైతుల మిత్తికి కూడా సరిపోయి మాఫీ చేసినట్టు. రైతులకు ఏ విధంగా ప్రేమ ఉందో, ఎలాంటి సంక్షేమ పథకాలు ఇచ్చిండో మనం అంతా కూడా ఒకసారి మీరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పిండు. ధనిక రాష్ట్రాన్ని ఈరోజు పది లక్షల కోట్ల అప్పు చేసి పెట్టిండు. చెప్తే ఈ రోజు పది లక్షల కోట్ల అప్పు చేసి మనకు మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక చిప్ప చేతికి ఇచ్చిండు. ఈరోజు దీన్ని గుర్తించుకోవాలి పత్రికా విలేకరులు, పత్రిక మీరందరూ కూడా. ఈ రోజు తెలంగాణకు టీఆర్ఎస్ గవర్నమెంట్ కాంగ్రెస్ కి ఇచ్చింది ఏంటంటే, ఆ రోజు తెలంగాణ ఇచ్చినాం, నేను నష్టపోతున్నాను తెలిసి కూడా తెలంగాణ ఇచ్చిన, ఆంధ్రప్రదేశ్ లో నాకు నష్టం వస్తున్నది, అయినా సరే నేను ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి మా తెలంగాణ బిడ్డలకు మాట ఇచ్చిన, అయినా తెలంగాణ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా తెలంగాణ బాగుపడలేదు, ఒక ఆరు డిక్లరేషన్గా నా మాటగా ఇస్తుందని చెప్పి సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు తుక్కుగూడలో చెప్పడం జరిగింది. ఆ రోజు రెండు లక్షల రుణమాఫీగా రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గాని, మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ కాంగ్రెస్ కి అవకాశం ఇవ్వండి, నేను ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఈ రోజు ఈ రుణమాఫీ ఇస్తా ఉన్నాం. ఇది ఒకటే కాదు సోదరులారా, ఆ రోజు చెప్పడం జరిగింది, మా మహిళా సోదరుమణులకు అందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పినాం. తెలంగాణ అంతా కూడా మా మహిళా సోదరుమణులకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపించడం జరుగుతా ఉన్నది. దాంట్లో ఈ రోజు ఏడు నెలల కాలంలో దాదాపు అరవై రెండు కోట్ల మంది మా మహిళా సోదరుమణులు ఈ రోజు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయడం జరిగింది. అంతేకాకుండా గవర్నమెంట్ నుంచి ఈ రోజు ఆర్టీసీకి కట్టడము దాదాపు నూట ఇరవై రెండు కోట్ల రూపాయలు ఈ రోజు గవర్నమెంట్ నుంచి ఈ రోజు ఆర్టీసీకి కట్టడం జరుగుతా ఉన్నది మహిళా సోదరుమణులు ఉచితంగా తిరిగినందుకు. అదేగా సోదరుమణులారా, మీకు అందరు కూడా సోదరు మా సోదరులకు ఆ రోజు తెలంగాణలో చెప్పినాం, ప్రతి ఒక్కరికి ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇస్తామని చెప్పి దాదాపు ఈ రోజు నలభై ఐదు వేలకు నలభై ఐదు లక్షల కుటుంబాలు ఈ రోజు దాంట్లో ఉచితంగా విద్యుత్తును రెండు వందల యూనిట్ల వరకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో దాదాపు ఆరు వందల యాభై రెండు కోట్ల వరకు ఈ రోజు గవర్నమెంట్ నుంచి ఉచితంగా విద్యుత్ కోసము మన గవర్నమెంట్ విద్యుత్ డిపార్ట్మెంట్ కి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేగా సోదరులారా, మనకు అందరం చెప్పినాం, మా మహిళా సోదరుమణులకు అందరూ కూడా ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం.
దాదాపు అరవై రెండు వే అరవై రెండు లక్షల కుటుంబాలకు ఈ రోజు అరవై ఐదు వందల వాళ్ళకు కూడా ఆ మిగతా అమౌంట్ కూడా ఈ రోజు తెలంగాణ గవర్నమెంటే కట్టడం జరిగింది. అదే కాకుండా మనం ఈ రోజు రుణమాఫీ ఆ రోజు చెప్పినాం. అదే రేవంత్ అన్న గారి తాండూరు నియోజకవర్గానికి పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు కూడా వచ్చి చెప్పడం జరిగింది. మీకు ఆ రోజు అనంత పద్మనాభ సాక్షిగా నేను చెప్తా ఉన్నాను, ఆగస్టు పదిహేను తారీఖు లోపల నేను ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతా అని చెప్పిండు. దానికి కొంతమంది దద్దమ్మలు ఈ తెలంగాణ ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని అప్పుల పాలు చేసినటువంటి వాళ్ళు ఆ రోజుకు అదే ఈ రోజు టిఆర్ఎస్ లో ఉన్నటువంటి కుటుంబము హరీష్ రావు గారు ఏం చెప్పిండంటే, నీవు రుణమాఫీ చెయ్యలేవు, చేతనైతే చెయ్యి, చేస్తే నేను రాజీనామా చేస్తాను చెప్పిండు. దయచేసి మీ ద్వారా నేను హరీష్ రావు గారికి ఒకటే చెప్తా ఉన్నాను, మీరు రాజీనామాకు తయారుండండి. ఆగస్టు పదిహేను తారీఖు వరకు మేము మొత్తం కూడా ఈ రోజు లక్ష రూపాయల వరకు చేస్తా ఉన్నాం. రేపు ముప్పై తారీఖు నాడు లక్ష యాభై వేల వరకు రుణమాఫీ చేస్తా ఉన్నాం. ఆగస్టు పదిహేను తారీఖు నాడు పదిహేను తారీఖు లోపల రెండు లక్షలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేసి తీర్థం. నేను ఆ రోజు కూడా ఇదే తాండూరులో చెప్పినాం, ఇక్కడనే చెప్పినాం, మేము రుణమాఫీ చేయకుంటే దానికి మేము కట్టుబడి ఉన్నాం. నీవు కూడా మేము చెయ్యకుంటే ఆ రోజు రాజీనామా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు నువ్వు చెప్పిన ప్రకారం ఆగస్టు పదిహేను తారీఖు నాడు నీవు రాజీనామా తీసుకొని తయారుండి రాజీనామా చెయ్యాలని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ, దయచేసి మనమందరం కూడా గుర్తుంచుకోవాలా, ఈ రోజు ఆషామాషి కాదు రుణమాఫీ అంటే యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనంత సాహసం ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. ఈ రోజు పది లక్షల కోట్లు అప్పున్నా సరే సంపద సృష్టిద్దాం, ఈ రోజు సంక్షేమాలు ఏ ఒక్కటి కూడా ఆపొద్దు, అన్నిటినీ కూడా సంక్షేమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. ఈ రోజు ఈ రోజు మన బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ లో ఉన్నటువంటి వన్ బై థర్డ్ వంతు ఈ రోజు మన రుణమాఫీకి ఇస్తున్నామంటే రైతుల పట్ల కాంగ్రెస్ కు ఏ విధమైనటువంటి ఏ ప్రేమ ఉందో ఒక్కసారి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది సోదరులారా. దయచేసి రైతాంగానికి నేను ఒకటే చెప్తా ఉన్నాను, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, ఈ రోజు ఎవరికైతే బ్యాంకులు అప్పులు తీసుకున్న వాళ్ళు ఉన్నారో, ఐదు ఎకరాలు పది ఎకరాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో తొంభై మూడు పర్సెంట్ వాళ్లే ఉన్నారు. రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు లేకుంటే ఒక ఐడెంటిటీ కోసం అడిగినాము, మళ్ళీ దాన్ని తప్పుదోవ పట్టించి వక్రీకరించి కొంతమంది నాయకులు పని బాట లేని వాళ్ళు, మళ్ళీ కొంతమంది టీఆర్ఎస్ బుద్ధి లేని నాయకులు, ఎవరికైనా మిస్ అయినా కానీ వాళ్ళు కూడా తప్పిపోవద్దు, వారికి కూడా మిస్ అయిన వాళ్ళు మా దగ్గరికి రండి. మేము ఈ పత్రికా విలేకరులకు అంబేద్కర్ సాక్షిగా చెప్తా ఉన్నాం, వారికి కూడా రుణమాఫీ ఇచ్చే బాధ్యత బీద బడుగు బలహీన వర్గాలకు ఏ ఒక్కరు కూడా.